నరసరావుపేట పల్నాడు రోడ్లో గల పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడుతూ మహారాష్ట్ర సతారా జిల్లాలో జన్మించిన జ్యోతిరావు పూలే చిన్న వయసులోనే సావిత్రిబాయి పూలేను వివాహం చేసుకున్నప్పటికీ ఆనాడు సమాజంలో మహిళపైన కొనసాగుతున్న వివక్షత, అలాగే అస్పృశ్యులుగా అంటరాని వారుగా ఉన్న ప్రజానీకానికి సమానత్వం ఈ సమాజంలో కావాలంటే విద్య ద్వారానే సాధ్యమవుతుందని తన భార్య సావిత్రిబాయి పూలేను చదివించి ఈ దేశ మొట్టమొదటి ప్రధానోపాధ్యాయురాలుగా చేసిన ఘనత జ్యోతిరావు పూలేదని, నేడు జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే త్యాగాలకు ఈ సమాజానికి ఈ దేశానికి తెలియజేయవలసిన బాధ్యత పాలకుల మీద ఉంటే కేవలం పాలకులు తమ అధికార దాహం కోసం మాత్రమే పేద ప్రజలను వాడుకుంటున్నారు.
ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా మాల మహానాడు జనజాగృతి మహిళా మండలి ఆధ్వర్యంలో ఈరోజు పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఘనంగా పూలే గారికి ఘన నివాళులు అర్పిస్తూ, ఏదైతే పూలే గారు మహారాష్ట్ర సతారా జిల్లాలో జన్మించి నేడు ఈ దేశంలోనే ప్రపంచంలో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా విద్యకి మరో పేరుగా ఆయన పదకొండు సంవత్సరాల వయసులో వివాహం చేసుకున్నప్పటికీ తన భార్యని వివాహానికి మాత్రమే పరిమితం కాకుండా, ఇంటికి పరిమితం కాకుండా ఈ దేశంలో ఆనాడు ఉండబడేటటువంటి అస్పృశ్యత, అంటరాంతనాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అంటరాంతనాన్ని అస్పృశ్యతను అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళని ఈ అంటరాంతనం నుండి వీడనాడాలంటే విద్య మాత్రమే ప్రతి ఒక్క పౌరుడికి, మహిళలకి విద్య కావాలని మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకొని మహిళల పక్షపాతిగా తన భార్య సావిత్రిబాయి పూలేని ఒక టీచర్ని చేసి మొట్టమొదటి దేశ మహిళా ప్రధాన ఉపాధ్యాయురాలుగా చేసిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే గారిది. కానీ ఈరోజు మహాత్మాగా పిలువబడుతున్నటువంటి ఈ దేశంలోనే ప్రపంచంలోనే పూలే ఈరోజు విద్యని తన భార్య ద్వారా ఈ దేశానికి అందిస్తే, ఈరోజు పరిపాలించేటటువంటి పాలకులంతా కూడా విద్యని పూర్తి స్థాయిలో ప్రతి పౌరుడికి, సాదాసీదా వ్యక్తులకి అందించేటటువంటి విషయంలో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి. కాబట్టి ఈరోజు మహావిజ్ఞాన గనిగా ఈరోజు విద్యకి అతి చేరువలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారిని గ్రామ గ్రామాన స్మరించుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ సెలవులు ప్రకటించడం కాదు, రాష్ట్ర ప్రభుత్వం మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాల్ని ఈరోజు గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లే విధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహాలను ఏర్పాటు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకోవాలని ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడు సంవత్సరాల జయంతిని పురస్కరించుకొని మాల మహానాడు ద్వారా రాష్ట్ర ప్రజలకి, పల్నాడు జిల్లా ప్రజలకి ఘనంగా పూలే జయంతి వేడుకలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.